నల్గొండ కార్పొరేషన్ ఎలక్షన్స్ లో భాగంగా 13వ డివిజన్ లో ఉన్నాము. ఇక్కడ విద్యుత్ నగర్ కాలనీలో బీజేపీ తరపున బరిలో ఉన్నారు ఊట్కూరి వెంకటరెడ్డి గారు. సార్ని అడిగి తెలుసుకుందాం, ఇక్కడ ఎలా ఉంది ప్రచారం, ప్రజల రెస్పాన్స్ ఎలా ఉంది, ఎలాంటి హామీలు ఇస్తున్నారో వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
మంచి స్పందన ఉన్నది. 13వ వార్డుల మహిళలు ఆదరిస్తున్నారు. ఓటర్ మహాశయులు మొత్తం బీజేపీనే గెలిపిస్తుంటున్నారు. నరేంద్ర మోడీ వల్ల అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి పథకాలన్నీ నరేంద్ర మోడీ వల్ల వస్తాయి కాబట్టి బీజేపీనే గెలిపిస్తూ ఉంటారు. నల్గొండ మేయర్ అభ్యర్థి కూడా, నల్గొండ మేయర్ కూడా బీజేపీ గెలవబోతున్నది. కాబట్టి అభివృద్ధి అనేది మా 13వ వార్డులో మన 2 సంవత్సరాలు కరోనా రావడం జరిగింది. మా ప్రజలను కాపాడుకోవడం జరిగింది. మిగతా 3 సంవత్సరాల్లో విద్యుత్ నగర్ కాలనీలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. సాగర్ వాటర్, కృష్ణా వాటర్ వేయడం జరిగింది. ఇరకబాయగూడెంలో మన ఆంజనేయ స్వామి గుడి అభివృద్ధి చేయడం జరిగింది. మన సాగర్ వాటర్ వేయడం జరిగింది. ఎన్టీఆర్ కాలనీ కూడా సాగర్ వాటర్ వేయడం జరిగింది. మరి సుందరయ్య కాలనీ కూడా డ్రైన్ నిర్మాణం చేయడం జరిగింది. మరి మరిగూడెంలో రేణుకాయలమ్మ గుడి, మరి గ్రామ పంచాయతీ, మరి కూడా స్కూల్ అభివృద్ధి, డ్రైన్స్ కట్టడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందిరమ్మ కమిటీ చైర్మన్ కౌన్సిలర్ కాబట్టి మా ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇండ్లు కూడా నిర్మాణం జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా అభివృద్ధి కావాలంటే నరేంద్ర మోడీతోనే అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మేము బీజేపీలో చేరడం జరిగింది. బీజేపీతోనే అభివృద్ధి సాధ్యం. 226 కోట్లు అమృత్ స్కీమ్ వచ్చింది. ఇప్పుడు కూడా నిధులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇవ్వబోతుంది కాబట్టి 13వ వార్డు ఓటర్ మహాశయులందరికీ పాదాభివందనం చేస్తున్నాం. మహిళలందరికీ, అమ్మలకు, అక్కలకు పేరు పేరున నన్ను గెలిపించాలని చెప్పి మరొకసారి మన వార్డుని అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తున్నాను.
కార్పొరేషన్ లో కేంద్రం నుంచి నిధులు వస్తాయి కదా సార్, ఆ నిధులు వీళ్ళకి ఎలా చెప్తున్నారు, మీరు ఎలా వ్యక్తపరుస్తున్నారు ఓటర్లకి ఏమేమి నిధులు వస్తాయి, ఎలా వస్తాయి అని?
సెంట్రల్ గవర్నమెంట్ అమృత్ స్కీమ్ 226 కోట్లు గతంలో వచ్చినాయి. ఇప్పుడు కూడా ఇంకా కార్పొరేషన్ అయింది కాబట్టి ఇప్పుడు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. ఒక కార్పొరేటర్ కు చాలా నిధులు ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి గతంలో నిధులు లేకుండా ఉండే, మరి ఇప్పుడు నిధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఎవరైతే బీద వాళ్ళు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వారి అభివృద్ధికి కూడా తోడ్పడడం జరుగుతుంది. రేషన్ బియ్యం కానీ అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మహిళలకు 2500 ఇవ్వలేదు, రైతులకు యూరియా దొరకట్లేదు, తర్వాత పెన్షన్లు 4000 ఇస్తాను ఇయ్యలేదు, కళ్యాణ లక్ష్మి తులం బంగారం ఇస్తాను ఇయ్యలేదు, ఏది అమలు చేయలేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసే పరిస్థితి లేదు కాబట్టి బీజేపీని ఆదరిస్తారు. సెంట్రల్ లో బీజేపీ ఉంది కాబట్టి స్టేట్ లో కూడా నిధులు ఇస్తారు. నల్గొండ మేయర్ అభ్యర్థి కూడా బీజేపీ గెలవబోతున్నది. నెక్స్ట్ అభివృద్ధి చేసుకుందాం, మీరు బీజేపీకి ఓటేసి మమ్మల్ని గెలిపియండి.
మీరు ఏమైనా సొంత హామీలు ఇస్తున్నారా సార్? మేనిఫెస్టో ఏమైనా తయారు చేసుకున్నారా?
మేనిఫెస్టో గతంలో మనం ఏదైతే అభివృద్ధి చేసినామో అదే మేనిఫెస్టో. మన వార్డులో సీసీ రోడ్లు లేవు. సీసీ రోడ్లు వేయడానికి అభివృద్ధి ఒకటి. కృష్ణా వాటర్ ఇంకా రోజు వచ్చేట ఒక రోజు తప్పించి ఒక రోజు వస్తుంది. రోజు రావడానికి కృషి చేస్తాం. ప్రజలకు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు వాళ్ళు కోరుకునే విధంగా మనం సెంట్రల్ గవర్నమెంట్ నిధులతోనే అభివృద్ధి చేస్తాం.
ఈ రోజు 13వ వార్డు డివిజన్ అభ్యర్థిగా ఉట్కూరు వెంకరెడ్డి గారి విజయం కొరకు మేము విద్యుత్ నగర్ లో గడప గడప ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఇంటికి నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలను వివరిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అందరూ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకం గురించి వివరిస్తున్నాం. మనకు ముఖ్యంగా చెప్పాలంటే రేషన్ బియ్యం నరేంద్ర మోడీ ద్వారా వస్తున్నాయి. కేంద్ర గవర్నమెంట్ నుంచే ప్రత్యక్షంగా ప్రతిసారి ఉచితంగా మనిషికి ఒక 6 కిలోల బియ్యం ఉచితంగా ఇస్తాడు. అది కూడా జనంలోకి తీసుకుపోతున్నాం. అదే విధంగా వీధి లైట్లు ఇంతకుముందు పండుగకు పబ్బాలకు వేసేది పాత గవర్నమెంట్లు. నరేంద్ర మోడీ వచ్చినాక జనంలో ఎమ్మటే లైట్ ఇస్తారు. ఫోటోల ద్వారా కౌన్సిలర్ గారు చెప్తే ఎమ్మటే లైట్ ఇస్తారు. అదే విధంగా ప్రతి కారు 2000 రూపాయలు, ఎకరానికి 2000 రూపాయలు, 3 సీజన్లు, సంవత్సరానికి 3 సీజన్ల లెక్కన 6000 రూపాయలు ఏ సంబంధం లేకుండా సీజన్ స్టార్ట్ కాగానే డైరెక్ట్ రైతు ఖాతాలో పడుతుంది. అది కూడా వివరిస్తున్నాం. అమృత్ సార్ పథకం కింద సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అభివృద్ధి పనులు, ప్రతి పని కేంద్ర గవర్నమెంట్ ద్వారా వస్తున్నాయి. ఆ నిధుల గురించి వివరిస్తూ రైతుల ఖాతాలకు జమ అయ్యే డబ్బులను కూడా తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న బీజేపీ అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం.